శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము, అయోధ్యకాండ ఆరవ భాగము. ఒకరోజు దశరథ మహారాజు తన మంత్రులను, ఇతర రాజులను, ప్రభుత్వోద్యోగులను, జానపదులను, అయోధ్య పట్టణవాసులను, కోసల దేశంలో ఉన్న ప్రధానమైన వ్యక్తులను అందరినీ పిలిచి పెద్ద సమావేశం ఏర్పాటు చేశాడు. మహానుభావుడు వృద్ధుడైపోయాడు. మహా తేజస్సుతో వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన వచ్చి కూర్చునే వరకు అందరూ లేచి నిలబడి దశరథ మహారాజు కూర్చున్న పిదప ఎవరెవరు ఏ ఏ ఆసనముల యందు కూర్చోవాలో ఆయా ఆసనములందు ఉచిత రీతిలో కూర్చున్నారు. తరువాత దశరథ మహారాజు మదిలో ఇలా ఆలోచించాడు. అంతరిక్షంలో ఉత్పాతములు కనబడుతున్నాయి. భూమి మీద కూడా ఉత్పాతములు కనబడుతున్నాయి. నా శరీరము జర్జరీభూతమైపోయింది. దీనికి వృద్ధాప్యం వచ్చేసింది. దీనికి పూర్వం ఉన్న పటుత్వం లేదు. తోకచుక్కలు మొదలైనవి కనబడుతున్నాయి. కాబట్టి ఘోరమైన ఉపద్రవం ముంచుకొస్తోంది. బహుశా నేను శరీరము విడిచిపెట్టవలసిన సమయము దగ్గరకు వస్తోందని నాకు అనిపిస్తోంది. నేను అన్నీ అనుభవించాను. నా ప్రియాతి ప్రియమైన కుమారుడు సకల గుణాభిరాముడైన రామునికి తొందరగా యువరాజ్య పట్టాభిషేకం చేస్తే నా ప్రజలంతా క్షేమంగా ఉంటారు అని తలంచాడు. ఆయన ఒక రాజు ఆలోచించవలసిన రీతిలో ఆలోచించాడు. అందుకని నేను తొందరగా రామునికి పట్టాభిషేకం చేస్తాను. అందరికీ కబురు చేసి బంధువులను పిలిచి మిత్రులను పిలిచి పట్టాభిషేక కార్యక్రమం నిర్వహించడానికి కనబడుతున్న కారణములను బట్టి అంతకాలము నేను ఉంటానో ఉండనో చెప్పలేను. అందుకని తొందరగా పట్టాభిషేకం చెయ్యాలి అనుకున్నాడు. తొందర తొందరగా పనులు చెయ్యాలనే ఉద్దేశంతో ఉన్నాడేమో అటు కేకయరాజు గారిని కానీ జనక మహారాజు గారికి కానీ కబురు చేయలేదు. రామచంద్రమూర్తికి పట్టాభిషేకం చెయ్యాలనే ఉద్దేశంతో సభలోకి వచ్చాడు. సభలోని వారందరూ గౌరవ పురస్కరంగా లేచి నిలబడి ఆయనకు స్వాగతం పలికారు. వచ్చి సింహాసనం మీద కూర్చున్నారు. సభలోని ప్రతి వారి వంక ఒకసారి చూశాడు. పిమ్మట ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఈ తెల్లటి గొడుగు క్రింద కొన్ని వేల సంవత్సరాల నుంచి కూర్చున్నాను. ఇలా కూర్చుని ఉండగా నా శరీరము జర్జరీభూతం అయిపోయింది. నా శరీరము ముడతలు పడిపోయింది. ఈ శరీరంలో పూర్వం ఉన్న పటుత్వం లేదని తెలుసుకున్నాను. రోగం ఉన్నన్నాళ్ళు, ఒంట్లో ఓపిక ఉన్నన్నాళ్ళు, ఇంట్లో డబ్బు ఉన్నన్నాళ్ళు, ఒంట్లో అందినంత ఆనందం అనుభవించగలిగిన ఆరోగ్యం ఉన్నన్నాళ్ళు గడిచిపోతున్న సమయం తెలియదు. ఇప్పుడు నా శరీరము విశ్రాంతి కోరుకుంటోంది. నేను కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నాను. అందుకని మూడు లోకములను శాసించగలిగిన కాంతి కలిగిన మహాపురుషుడైన వాడు నా కుమారుడుగా ఉన్నాడు. అతను రామచంద్రమూర్తి, ఇంద్రునితో సమానమైనవాడు. అందువలన నా జ్యేష్ఠుడైన రామునికి యవరాజు పట్టాభిషేకం చేద్దామనుకుంటున్నాను. నా అంత నేను చేసిన నిర్ణయం సర్వకాలములయందు ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఈ నిర్ణయంలో ఒక పక్షపాత బుద్ధి ఉండవచ్చు. రాముడు నా జ్యేష్ఠ కుమారుడన్న భావన నా కళ్ళను కప్పివేసి ఉండొచ్చు. న్యాయాన్యాయ విచక్షణ నేను చేయలేకపోయి ఉండవచ్చు. సర్వకాలములందు నా కొడుకులో నాకు గుణములే కనబడి ఉండవచ్చు. కానీ మీ అందరికీ కూడా అతని గుణములు కనబడుతున్నాయో లేదో నాకు తెలియదు. మీరు పక్షపాతం లేకుండా స్వతంత్రంగా నిర్ణయం చేయగలవారు. నా తర్వాత ఉత్తరాధికారిగా ఈ సింహాసనం మీద కూర్చునేవాడు ఈ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించాలి. ఇంద్రియములకు లొంగని వాడై ఉండాలి. రాజ్యంలోని ప్రజలను తన బిడ్డలుగా చూసుకోగలిగి ఉండాలి. రాముడు పట్టాభిషేకానికి యోగ్యుడని నేను అనుకుంటున్నాను. అతను అలాంటివాడు. అవునో కాదో మీరు విచారించండి. రాజుగా నేను చెప్పాను అని మీరు అనుకోకండి. మీరందరూ కూడా రాముడు పట్టాభిషేకానికి అర్హుడు అనుకుంటే రామునికి పట్టాభిషేకం చేస్తాను. మీరు మధ్యవర్తులు కనుక నిష్పక్షపాతంగా ఆలోచించి రాగద్వేషములు లేకుండా నిర్ణయం చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి అని సభాసదులను కోరాడు. దశరథుడు తన నిర్ణయాన్ని మిగిలిన వాళ్ళ మీద రుద్దలేదు. అప్పుడు వాళ్ళంతా ముక్తకంఠంతో, దశరథ మహారాజా, మీరు చేసిన ప్రతిపాదనను మేమంతా సంతోషంగా అంగీకరిస్తున్నాము. వెంటనే రామునికి యవరాజ పట్టా పట్టాభిషేకం చేసేయి అని బిగ్గరగా నినాదం చేశారు. వారు అరిచిన అరుపులకి అక్కడ ఉన్న అంతఃపుర ప్రాకారం కదిలిపోయిందా అన్నంత ధ్వని చేశారట. నువ్వు చాలా కాలము కొన్ని వేల సంవత్సరములు పరిపాలన చేసి వృద్ధుడివైపోయావు. అన్ని గుణములు కలిగిన రామునికి వెంటనే పట్టాభిషేకం చేసేయి. రాముడు పట్ట పట్టభద్రుడై ఏనుగు మీద ఎక్కి తెల్లటి గొడుగు క్రింద ఊరేగుతుంటే ఎప్పుడు చూస్తామా అని మనస్సులు తల్లడిల్లిపోతున్నాయి. అలా చూడాలని ఉత్సాహంతో ఉన్నాయి. అందుకని దశరథ మహారాజా, వెంటనే రామునికి పట్టాభిషేకం చేయవలసిందని చెప్పారు. వారు మాటలు విన్న దశరథ మహారాజు చాలా సంతోషించి ఇలా అన్నాడు. నేను కొన్ని వేల సంవత్సరాలు మీ అందరినీ కన్నబిడ్డలను పరిపాలించినట్లు ధర్మం తప్పకుండా పరిపాలించాను. ఈవేళ నేను నా కుమారుడైన రామునికి యవరాజ పట్టాభిషేకం చేస్తానని చెబితే మీలో దశరథ, ఇప్పుడు నువ్వు మమ్మల్ని తండ్రిలా పరిపాలిస్తున్నావు, ఇప్పుడు వచ్చిన లోటు ఏమిటి అని అనలేదు. నా పాలనలో ఏమైనా లోటు కనబడిందా? లేక నాకన్నా గొప్ప గుణాలు రామునిలో కనిపించాయా? ఎందుకు మీరు రాముని రాజుగా కోరుకుంటున్నారో చెప్పవలసింది. రాముడికి రాజ్యం ఇవ్వడానికి ప్రజలందరికీ అది ఆమోదయోగ్యమైందా కాదా అని దశరథ మహారాజు పరీక్ష చేస్తున్నాడు. ఇది అసలు ప్రజాస్వామ్యం అంటే. ఇది ప్రజలలోని మనస్సును కనిపెట్టి పరిపాలించడం అంటే. అంతట వారు రాముడు లోకం మొత్తం మీద సత్పురుషుడు. ఆయన సత్యధర్మ పరాయణుడు. ధర్మాన్ని లక్ష్మిని కలిపి ఉంచడం రామునికి తెలుసు. మనందరికీ కామాన్ని అర్థాన్ని కలపడం తెలుసు. అలా రెండింటినీ కలిపి ఉంచడం వలన లోకంలో ఉన్న ప్రజలు రక్షింపబడతారు. అర్థాన్ని ధర్మం పక్కన పెడితే ఉపద్రవం రాదు. ధనాన్ని ఆదర్శంగా తెచ్చిపెడితే అశాంతి ప్రారంభమవుతుంది. అధర్మంగా వచ్చిన ఆర్జన అధర్మంతోనే బయటకు వెళ్ళాలి. బయట ఒక చెట్టు క్రింద పడుకున్నవాడు విశ్రాంతిగా పడుకోగలడేమో కానీ ధనమును అక్రమంగా సంపాదించి తెచ్చి ఇంట్లో పెట్టిన వాడికి అంతా బెంగే. ధర్మంతో కూడిన లక్ష్మి ఉన్న చోట దేవతల అనుగ్రహం ఉంటుంది. ఏ బాధలు లేకుండా ప్రజలు ఉంటారు. రామరాజ్యం అవుతుంది. రాముడిని చూస్తే పూర్ణచంద్రుడిని చూస్తున్నంత ఆహ్లాదంగా ఉంటుంది. రాముని దగ్గర అన్ని అస్త్రములు ఉన్నా వాటిని గబుక్కన తీసి ప్రయోగం చేయడు. భూమికి ఎంత ఓర్పో రామునికి అంత ఓర్పు. బృహస్పతికి ఎంత బుద్ధో రామునికి అంత బుద్ధి. ఇంద్రునికి ఎంత శక్తో రామునికి అంత శక్తి. ఇన్ని గుణములు రామునిలో ఉన్నాయి. అందుకని మేము రాముని రాజుగా కావాలని కోరుకుంటున్నాం. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.